Welcome to Ramya Talks official. కేరళలో భారీ వర్షాలు కురుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ముప్పై జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం తెల్లవారుజామున కొండ చర్యలు విరిగిపడ్డాయి. ముండక్కై వద్ద కొండ చర్యలు విరిగిపడడం ప్రారంభమైంది. చురల్మల, అట్టమల మరియు ముండక్కై ఎక్కువగా ఈ మూడు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు బాగా దెబ్బతిన్నారు. రెండు వందల తొంభై ఒక్క మంది చనిపోయారు. రెండు వందల మందికి పైగా గాయపడ్డారు. రెండు వందల ఇరవై మందికి పైగా తప్పిపోయారు ఈ కొండలు పడిపోవడం వల్ల. ఈ కొండ చర్యలు విరిగిపోవడానికి గల కారణాలు ఏంటంటే, అరేబియా సముద్రం వేడెక్కడం వల్ల వాయనాడ్ కొండ చర్యలు విరిగిపడతాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెప్పారు. అరేబియా సముద్ర తీరంలో లోతైన మెసోస్కేల్ క్లౌడ్ వ్యవస్థ ఏర్పడడంతో సోమవారం పరిస్థితి చాలా కఠినంగా మారింది. ఇది వాయనాడ్, కలికట్, మలప్పురం మరియు కానూర్లలో తీవ్ర వర్షపాతానికి దారితీసింది. వాతావరణ మార్పు, పర్యావరణ నిర్లక్ష్యం వల్ల ఇలాంటి విపత్తులు కేరళలో ఉన్న ప్రజలు ఎదుర్కొంటున్నారు. కేరళ ప్రజలు ఆ విపత్తు నుంచి బయటికి రావాలని దేవుణ్ణి కోరుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.